హాయ్ భరత్ తమ్ముడు, hi, welcome to our live తమ్ముడు. గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నావు? బాగున్నావా తమ్ముడు? టీ తాగినవా తమ్ముడు? హాయ్ అక్క అని పెట్టాడు మెసేజ్ అయితే భరత్ తమ్ముడు. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుందండి, మర్చిపోకండి, లైక్ చేయండి. నైన్త్ లైక్ తమ్ముడు, thank you, thank you so much తమ్ముడు, మా తమ్ముడు. Thank you so much తమ్ముడు. స్వప్న క్లోజ్ చేసిందా తమ్ముడు లైవ్? టీ కాఫీ అలవాటు లేదు అక్క. అవును కదా, మర్చిపోయినా, నువ్వు చెప్పావు కదా, నేను మర్చిపోయాను. సారీ సారీ, గుర్తుపెట్టుకుంటా మళ్ళీ సారీ. ఎక్కడుంది మేడం? లైవ్ క్లోజ్ చేసిందా? నో, ఇంకా ఉందా? Hi Navatha, hi Vinay, hi hi, welcome to our live Vinay. Good evening Vinay. 4 members అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి లైవ్కి. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు. హాయ్ భరత్, గుడ్ ఈవినింగ్, తిన్నావా అని అడుగుతుంది Madhu. Madam live today last, unsubscribe చేసేస్తా. అవునా, ఎందుకు? అయ్యో వస్తుంది ఇప్పుడు. తను కూడా లైవ్ క్లోజ్ చేస్తే నా లైవ్కి వచ్చేస్తుంది మరి. అన్ని మెసేజ్లు చూసి మళ్ళీ తర్వాత లైవ్కి పోయినప్పుడు చెప్తుంది. ఇందాక భరత్ తమ్ముడు అట్నే అన్నది, నువ్వు ఎక్కడెక్కడ పోయినావు నేను అన్నీ చూసినా అంటుంది. అక్క మధుని నాకు మెసేజ్ చేయొద్దని చెప్పు. ఏమైంది మధు నీకు మళ్ళీ? భరత్ తమ్ముడు మధుకి నీకు ఏమైంది భరత్ తమ్ముడు? నేను ఏం పోను. అవునా, ఓకే ఓకే, నేను చూస్తా కదా, పోతావా పోలే పో. Pandu hi hi Pandu, welcome to our live Pandu. Hi Srisailam bro అంటున్నాడు. నవతక్కకి హాయ్ చెప్పాలి, శ్రీశైలంకి ఎట్లా చెప్తావు తమ్ముడు నువ్వు? శ్రీశైలం లేడీడా? 5 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చెయ్యండి. Hi Srisailam bro, hi Srisailam రాలేదు. హలో భరత్ గారు, how are you అంటున్నాడు. మధు చెప్తుంది భరత్ తమ్ముడు, పోను నేను, నువ్వు చూసుకో, నేను లైక్ కూడా ఇస్తలే లైవ్లో. అవునా, శ్రీశైలం ఉన్నాడా అక్క? శ్రీశైలం రాలే తమ్ముడు. భరత్ తమ్ముడు వచ్చాడు. ఇంకెవరు? మధు సిస్టర్ వచ్చింది, వినయ్ తమ్ముడు వచ్చాడు. ఎన్ని రోజులకి చెల్లెమ్మ నోటిఫికేషన్ వచ్చింది? అవునా అన్నయ్య, నోటిఫికేషన్స్ వస్తలేవా అన్నయ్య? Thank you so much అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. సినన్న గుడ్ ఈవినింగ్ అన్న, టీ తాగినావా అన్నయ్య? లడ్డు పండు అంటున్నది మధు సిస్టర్ అయితే, లడ్డు పండు అంటున్నది. లడ్డు పండు ఆ మెంటల్ది లైవ్లో నన్ను చూసింది అనుకో, అదే నాకు లాస్ట్ రోజు అవుతుంది. ఎందుకు? ఓ అయ్యా, ఏ నా లైవ్లో ఉంటే ఏమన్నది కదా.
భరత్ తమ్ముడు నా లైవ్లో ఉంటే ఏమంటది? ఏమనదు. హాయ్ మధు గారు, ఎక్కడి నుంచి అమ్మ మీరు అని అడుగుతున్నాడు పండు. మధు ఎక్కడి నుంచో తెలియదా నీకు? హలో భరత్ గారు అంటున్నది మధు అయితే భరత్ తమ్ముడిని. నీ సపోర్ట్ చేసినప్పుడు నాకు వాల్యూ ఇయ్యకుంటే లైవ్లో ఉండి ఏం యూజ్? అవునవును అంతే. మధు సిస్టర్ కాదు, మధు నాయనమ్మ. అవునా? మా హౌస్లో నుంచి, మా హౌస్లో నుంచి అని అయితే మధు అంటుంది. మా హౌస్లో నుంచి అని అయితే మధు అంటుంది. Tata bye bye, good night. Support message అయితే పంపించండి ప్లీజ్. ఓకే భరత్ తాత దొంగ ముఖమోడు అంట. నాకు మధు తెలియదు, పరిచయం చేయండి అక్క మీ లైవ్లో. మధు సిస్టర్, పండు మా తమ్ముడు హాయ్ చెప్పు మధు సిస్టర్. పరిచయం చేస్తున్నా కదా తమ్ముడు, చేస్తున్నాను. మీ లైవ్కి కాదు వేరే లైవ్లో. అవునా? Okay okay, thank you thank you. వేరే లైవ్లో పోకు మరి, అందుకే నా లైవ్కి రా, లేకపోతే స్వప్న లైవ్లోనే ఉండు. హాయ్ మధు గారు అంటున్నాడు పండు అయితే. మధు సిస్టర్ సపోర్ట్ మెసేజ్ అయితే పంపిస్తుంది నాకు. Thank you so much sister. ఆమె లైవ్ క్లోజ్ చేస్తే వస్తుంది నా లైవ్కి మళ్ళీ మా స్వప్న సిస్టర్. హాయ్ పండు, పండు గారు అంటున్నది. 11th like తమ్ముడు, thank you so much తమ్ముడు. లైవ్కి వచ్చినాక కొద్దిసేపటికి లైక్ ఇచ్చావా తమ్ముడు? అమ్మో తమ్ముడు బంగారం. మధు గారు అయితే మా చెల్లె అయితే సపోర్ట్ మెసేజ్ అయితే పెడుతున్నది. Thank you so much రా మధు సిస్టర్. హాయ్ మధు గారు, ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అంటే వాళ్ళ ఇంటి నుంచి చూస్తుందంట పండు తమ్ముడు, మా ఇంట్లో నుంచి చూస్తున్నా. మా.